మరి రానున్న రోజుల్లో తమ్ముడు సుందర్ ఎమ్మెల్సీగా ఆయన నెగ్గుతారు. మా సపోర్ట్ పూర్తిగా ఉంది. మరి పూర్తి అండదండలు ఈ బహుజన జేఏసీకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొన్న మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మంచి పని చేశారన్నారు. ఏంటన్నా అని అడిగాను. ఈ బుల్లెట్ని ఎస్సీ కమిటీ చైర్మన్గా నియమించడమే అని చెప్పాడు తమ్ముడు. ఎవరో? GV Sunder. అలాంటి యంగ్ డైనమిక్ లీడర్, ఉమ్మడి పశ్చిమ తూర్పు జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి తమ్ముడు GV Sunder గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం ప్రేమతో. అలాగే
Thanks.
ఇంకా వేదిక మీద రావాల్సిన వారు ఉన్నారు పాలడుగు బాబురావు గారు, తడికిముక్కు చంద్రబాబు గారు, చూస్తాం తడికిముక్కు విజయరాజు గారు.
నమస్తే. వేదిక మీద ఉన్న పెద్దలకి అండ్ వేదిక కింద ఉన్న పెద్దలకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మధు గారికి నన్ను చాలా అభిమానించి ప్రేమించి మీ కుటుంబ సభ్యుల్లాగా, ఎందుకంటే నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటుంటే ఫౌండర్ ఆఫ్ బహుజన్ జేఏసీ అంటే మిమ్మల్ని అందరినీ ఒక కుటుంబంలా ఫీల్ అవుతాడు ఆయన. కాబట్టి ఈ కుటుంబ సభ్యులతో కలిపి ఇయర్ లాంగ్ కష్టపడి ఒక ఫంక్షన్ చేసుకున్నప్పుడు దానికి నన్ను అతిథిగా ఆయన పిలిచాడంటే నా పట్ల ఆయనకున్న భావం ఏంటో నేను అర్థం చేసుకోగలను. ఆ రకంగా మధు గారికి ప్రత్యేకంగా thank you so much అన్న నన్ను పిలిచినందుకు. మరి క్రిస్మస్ క్రిస్మస్ గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే నాకు తెలిసింది ఏంటంటే it is an act of kindness. Christmas is an act of kindness. ఒక చిన్న స్టోరీ రూపంలో చెప్పాలంటే క్రిస్మస్ అంటే ఒక ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు అనుకోండి. ఒక ఆటో డ్రైవర్ వెళ్తూ ఉంటుంటే మనకి ఇది చలికాలం కదా, చాలామంది కోట్లు వేసుకున్నారు ఎండలో కూడా. చలికాలం ఉన్నప్పుడు యూజువల్లీ క్రిస్మస్ అంటే చలికాలంలో వస్తుంది. చలికాలంలో రాత్రి వెళ్తూ ఉంటుంటే ఒక అతను చలిలో వణుకుతూ కూర్చున్నాడంట. వణుకుతూ కూర్చుంటే అతనికి ఇంటికి వెళ్ళడానికి ఏ ఆటో కూడా ఆపట్లేదంట. ఆపకపోతే ఈ ఆటో డ్రైవర్ వెళ్తూ వెళ్తూ రండమ్మా అంటే అతనికి వెళ్ళే దారిలో కాకపోయినా ఆపి ఎక్కించుకుని ఆ రాత్రిపూట్ల ఎక్కించుకుని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపాడంట. దింపిన తర్వాత మరి రాత్రిపూట సాయం చేశాడు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానంటే కూడా తీసుకోలేదంట డ్రైవర్. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానన్నా తీసుకోపోయేసరికి ఇదేంటి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానన్నా రాత్రిపూట్ల కష్టపడి దింపావు కదా అంటే అతను అన్నాడంట, నేను డబ్బుల కోసం చేయలేదమ్మా, it is an act of kindness, మీరు మీకు తోచిన వారికి సాయం చేయండి అన్నాడంట. తర్వాత అది యాంప్లిఫై అవుతూ ఆ మంచి ఎవరైతే సాయం పొందారో వాళ్ళు ఇంకో పది మందికి మంచి చేయగలిగారంట. వాళ్ళు కూడా ఇంకో పది మందికి సాయం చేయమని చెప్పారంట. సో ఇది it is an act of kindness. అంటే మనం చేసే చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు మీ బహుజన్ జేఏసీ ద్వారా I don't అంటే ఇందాక చెప్పారు ఇరవై రెండు లక్షల వరకు ఖర్చు పెట్టి చాలా యాక్టివిటీస్ చేశాను. మీరు కూడా చాలామందికి అవసరంలో ఉన్న వాళ్ళకి చాలా తక్కువ ఫీజు తీసుకునో లేదా ఫీజు తీసుకోకుండానో చాలా మంది అవసరంలో ఉన్న వాళ్ళకి మీరు కేసులు వాదించుంటారు, if I'm not wrong ఏమన్నా. సో It's an act of kindness. So ఈ యొక్క పరిస్థితి ద్వారా నేను ఇంకా విక్టర్ ప్రసాద్ గారి గురించి మాట్లాడితే, మరి జగన్ లాస్ట్ గవర్నమెంట్లో చేసిన అన్ని పనుల్లో అన్నిటికన్నా మేము చాలా సంతోషం, మాకు పర్సనల్గా సంతోషం కలిగిన విషయం ఏంటంటే ఆయన అలాంటి ఒక ఫైటర్కి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వడం. నేను అన్నకే అదే చెప్పాను, అన్న ఒక ఫైటర్కి ఆయన ఒక పదవి ఇచ్చాడు, మేము చాలా సంతోషపడ్డాం అన్నాను. ఆయన కూడా దాన్ని చాలా బాగా హ్యాండిల్ చేశారు. ఆ విధానం మనం అందరం చూసాం. So this is what Christmas is నా దృష్టిలో. నాకు ఈ సీజన్లో ఫస్ట్ క్రిస్మస్, చాలా క్రిస్మస్లు వెళ్తాం కానీ first Christmas is always special. So first Christmas నేను మీ అందరితో కలిపి ఇక్కడ జరుపుకోవడం, అందులో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you so much మళ్ళీ మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు వారిని మాట్లాడవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం.
మరి క్రిస్మస్ అంటే సుందర్ చెప్పాడు యాక్ట్ ఆఫ్ కైండ్నెస్ అని. నా దృష్టిలో యేసు ప్రభు అంటే నాకు క్రిస్టియానిటీ గురించి ఎక్కువ చెప్పలేను, కానీ బైబిల్ మొత్తం చదివిన అందులో ప్రేమ, దయ, కరుణ, క్షమ, క్షమాపణ. మనం ఏమంటాం, ప్రభు వీరేం చేస్తున్నాం, యేసు ప్రభు చెప్పిన మాట కదా. పరలోక ప్రార్థనలు ఏముంది, మా ఎడల అపరాధం చేసే వారిని మేము క్షమించినట్టు మా అపరాధం క్షమించాం. కానీ మనం మనల్ని మనం క్షమించుకుంటాం, కానీ పక్కన మాత్రం పొరపాటును క్షమించాం. రోజు ప్రార్థన చేస్తాం, రోజు అది చెప్తాం, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. మనం మనం ప్రేమించుకుంటాం, ఎదుటి తిట్టుకుంటూ ఉంటాం. అంటే we are totally మనం పూర్తిగా బైబిల్ పట్టుకుంటాం కానీ బైబిల్కి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం. అయితే మనలో ఈర్ష్య, అసూయ, ద్వేషం ఈ మూడు చాలా భయంకరంగా ఈ దీంట్లో ఈ మూడు ఈర్ష్య, అసూయ, ద్వేషం బైబిల్కి వ్యతిరేకం, అంబేద్కరిజానికి వ్యతిరేకం. ఒకటి పైకి వెళ్తుంటే లాగుతూ ఉంటారు. మళ్ళీ పరిశుద్ధంగా మనం చాలా వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకున్న సమాజంలో అన్ని రుగ్మతలు మనలో ఉన్నాయి. మందు, తాగుడు, పేక, ఏ అయితే బైబిల్లో లేకూడదో అవన్నీ మనకున్నాయి. మనం నీతి మంతులు బయట తిరుగుతూ ఉంటాం. అది కాదు, క్రైస్తవుడు అన్నవాడు ఇతరులకి ఆదర్శంగా ఉండాలి. బైబిల్లో ఉంది అదే కదా. అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళు క్షమించాలి. భారతదేశంలో ఏ మతంలో లేనటువంటి గొప్పతనం క్రైస్తవ మతంలో ఉంది. మన మతం మీద దాడి జరిగినా, మన పాస్టర్ల మీద దాడి జరిగినా, మన చర్చిల మీద దాడి జరిగినా, మన మీద వ్యక్తిగతంగా దాడి చేసినా మనం ఏం చేస్తాం? తిరిగి దాడి చేయం. ప్రభావం వీళ్ళని క్షమించమంటాం. అంత మంచి మనస్తత్వం ఏ మతంలో కూడా లేదు. బౌద్ధం, బైబిల్, భారత రాజ్యం మూడు ఒకటే. ఈ మూడు ఎక్కడ హింస ఉండదు, ప్రతిహింస ఉండదు, అంత క్షమాగుణమే ఉంటుంది. మనలో బైబిల్ ఏముంది? నీ ఎదుటివాడి కంట్లో నలగ చూపించాము, నీ కంట్లో ఉన్న దూలం చూపించాము. మనందరి కంట్లో పెద్ద పెద్ద దూలాలు ఉన్నాయి, లేవా? లేవా అన్నాడు చెప్పాను. యేసుప్రభు చెప్పాడు, ఒక వేసి వెళ్తుంటే రాళ్ళు ఎట్టు కొడుతుంటే మీలో పాపం చేయని వాడు ఎవడు ముందు రాయమన్నారు. మనలో దూలం లేనివాడు ఎవడు చెప్పమన్నాడు, నాతో సహా.
మంచి ఇటువంటి అవకాశాన్ని క్రీస్తు పుట్టినటువంటి గడియల్లో, లోకరక్షకుడు పుట్టినటువంటి గడియల్లో, ఈ ఈ ఈ వాతావరణంలో మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా బహుజన సంఘ సభ్యులందరికీ, కార్యకర్తలకి, వారికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీములు.